ప్రముఖ శైవక్షేత్రం శ్రీశైలంలో ఒక మహాద్భుతం చోటు చేసుకుంది. ఈ అపురూప దృశ్యాన్ని భక్తులు చూసి తరించారు. ఇంతకు ఆ దృశ్యం ఏమిటి, దాని గురించిన పూర్తి వివరాలు మీకోసం. భారతదేశంలో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒకటి srisailam. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగా విరాజిల్లుతున్న ఈ శైవ క్షేత్రాన్ని దర్శించడం ఒక పుణ్యధామంగా భక్తులు భావిస్తారు. ముఖ్యంగా ఈ ఆలయాన్ని దర్శించని శివభక్తులు అస్సలు ఉండరు. ఇక్కడ వెలసిన srisailam మల్లన్నను దర్శించేందుకు భక్తులు పెద్ద ఎత్తులో తరలి వస్తూ ఉంటారు. అటువంటి శ్రీశైలంలో ఎన్నో వింతలు విశేషాలు ఉన్నాయి. అంతేకాదు, ఈ ఆలయం వెలిసింది నల్లమల అడవుల్లో కావడంతో ఇక్కడి అడవులు, అక్కడ ఉండే అటవీ సంపద సైతం ప్రత్యేక గుర్తింపు పొందింది. ఇలా శ్రీశైలానికి సమీపాన గల అడవుల్లో వజ్రాల గంగమ్మ ఆలయం వెలిసి ఉంది. ఈ ఆలయంలో చంద్రలింగం ఎంతో మహిమాన్వితంగాని భక్తుల నమ్మకం. అయితే తొలి ఏకాదశి రోజు ఈ లింగం దగ్గర మహా అద్భుతం చోటు చేసుకుంది. ఈ చంద్రలింగం వద్దకు వచ్చిన నాగుపాము కొద్ది క్షణాలు శివలింగం చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారి శివలింగానికి చుట్టుకుంది. అక్కడే పడుగు విప్పి కొద్ది క్షణాలు భక్తులకు దర్శనమిచ్చింది. అయితే అదే సమయంలో అక్కడ ఉన్న భక్తులు ఈ వీడియోని తీయగా ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సాక్షాత్ ఆ పరమశివుడే తమకు దర్శనమిచ్చారని అక్కడి భక్తులు స్వామివారికి పూజలు నిర్వహించారు. అలాగే ఈ విషయం చుట్టుపక్కల భక్తులకు తెలియడంతో అందరూ చంద్రలింగాన్ని దర్శించేందుకు ఆలయం వద్దకు చేరుకున్నారు. ఏది ఏమైనా ఆ సర్పం ఏకంగా శివలింగానికి చుట్టుకుని దర్శనమివ్వడం ఆ శివయ్య మహిమే కదా అని అంటున్నారు భక్తులు. ఈ అద్భుతమైన దృశ్యాల్ని మీరు కూడా చూసి తరించండి. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.